న్యూస్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం గురువన్నపేటలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏడో తరగతి చదువుతున్న బాలికపై ఓ యువకుడు అత్యాచారం చేశాడు. దీంతో బాధితురాలి కుటుంబ సభ్యులు నిందితుడి ఇంటిని పెట్రోల్తో నిప్పుపెట్టి కాల్చేశారు. బయట ఉన్న కారు, జేసీబీని సైతం ధ్వంసం చేసినట్టు తెలుస్తుంది. సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపు చేసేందుకు యత్నిస్తున్నారు.
చేసుకొని వస్తారు. మా లేని వాళ్ళు ఎట్లా బతకాలి? రోడ్ పాటు పోతే కూడా భయం ఉన్నది. వస్తాము, విద్దుకుంటూ వస్తాము. మా ఆయాసం ఒక్కరు పని చేస్తలేదు. వస్తే బండ వస్త పెట్టుకొని పోయిండు. ఎవరు ముట్టుకోకుండా ఎవరు రాకుండా యాదో పని చేసుకొని వస్తారు. మా లేని వాళ్ళు ఎట్లా బతకాలి? రోడ్ పాటు పోతే కూడా భయం ఉన్నది. వస్తాము, విద్దుకుంటూ వస్తాము. మా ఆయాసం ఒక్కరు పని చేస్తలేదు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గారెడ్డి లైవ్ లో అందిస్తారు. దుర్గారెడ్డి, చెప్పండి, మరి గురువన్నపేటలో మరి మైనర్ బాలికపై అత్యాచారానికి ఓ యువకుడు పాల్పడినట్టు తెలుస్తుంది. ఇది అత్యంత కఠిన విషయంగా కూడా చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఆ బాలిక పరిస్థితి ఏ విధంగా ఉంది? సో అలాగే వారి బాలిక తరపు అయితే తల్లిదండ్రులు, కొంతమంది గ్రామస్తులు కూడా వెళ్ళి దుర్గారెడ్డి ఇంటిని అయితే నిప్పు పెట్టడం కూడా మనం చూస్తున్నాము. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
అఖిల, ఇక్కడ మనము కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నిజంగానే బాధితురాలు తల్లి పద్మ ఉంది. అదేవిధంగా నిన్న సాయంత్రం మాత్రం ఇంట్లోనే అగత్యానికి జరిగిన బాధితులు పాల్పడ్డ వారు ఇంటి ముందు కూడా వాళ్ళ వీళ్ళు వీళ్ళు దగ్గర దగ్గర ఉంటున్నాయి. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన కూడా ఆ కారు, జేసీబీ, ఇతర ఇల్లుని కూడా ధ్వంసం చేసే పరిస్థితి వాళ్ళు అంటుపెట్టిన తర్వాత పోలీసులు ఆ సమయాన్ని చేరుకోవడం వల్ల కొంత వారిని ఆ ఇంటిని అగ్గిపెట్టి వాళ్ళు అంటుపెట్టే సమయంలో కూడా వాళ్ళను చెదరగొట్టారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రత మాత్రం డిఎస్పీ నేతృత్వంలో కొనసాగుతుందని చెప్పవచ్చు. నిజంగా బాధితురాలు తల్లి ఉంది పద్మ, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందమ్మా, ఎప్పుడు జరిగింది అసలు?
నిన్న మన శుక్రవారం రోజు మేము ఎవ్వరం లేము, పని పోయినాం. వచ్చే వరకు నా బిడ్డ చెప్పలేదు, రాత్రి చెప్పింది.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? మీరు ఎక్కడికి వెళ్ళారు ఆ సమయంలో?
నాకు ఈడనే మేము గొర్రెపడి పోతాం. సాయంత్రం వచ్చినా నా బిడ్డ వచ్చి రాత్రి చెప్పింది సార్.
అంటే మీ బిడ్డ ఏ చదువు చదువుతుంది, స్కూల్ పోయి వచ్చిందా, అసలు ఏ సమయంలో జరిగింది?
ఏడో తరగతి, సాయంత్రం ఐదు గంటలకు.
ఐదు గంటలు జరిగింది. మీరు ఎప్పుడు పోలీసులు ఫిర్యాదు చేశారు? పోలీసులు ఏ సమయంలో వచ్చారు?
రాత్రి రాత్రి
అంటే మీరు ఫిర్యాదు చేయంగానే వచ్చారు. ఆ తర్వాత నిజంగానే మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు? నిజంగా అమ్మాయి ఎక్కడుంది ఇప్పుడు?
దవాఖానలో ఉన్నారు సార్, తిరుపతిలో ఉన్నారు.
అంటే మీ ఎంబడి ఎవరు ఉన్నారమ్మా అమ్మాయిలు?
మా అత్తమ్మ ఉంది, మా ఆయన ఉన్నాడు, మా చిన్న మామ మా అత్తమ్మ వచ్చింది.
అసలు పొద్దున ఉదయం ఘర్షణ జరిగింది, అంతకుముందుకే మనకు గొడవలు అయ్యాయా? నిజంగా అంతకుముందు ఇప్పుడు మాట్లాడుకునే వాళ్ళ కలిసి అసలు ఏం జరుగుతుంది?
కలుసుకోవాలి. నేనేమన్నా మంచిగానే ఉన్నాము. వాళ్ళు ఇంట్లో బాసనలు తోముతానట, బాసనలు తోముతా అంటే ఇంట్లో నోరు మూసుకొని తోలుకొని పోయినారు. ఇంట్లో ఇంట్లో తోలుకొని పోయినారు సార్.
అంటే తాగి ఉన్నాడు ఆ సమయంలో సాయంత్రం పూట కానీ లేకుంటే అంతకుముందు ఎప్పుడన్నా?
తాగలేదు, ఎప్పుడు లేదు, మొన్ననే సార్.
ఓకే. ప్రధానంగా వాళ్ళని అరెస్ట్ చేసినట్లు మీకు ఏమైనా తెలుసా పోలీసు వాళ్ళు?
తెలుసు తెలియదు సార్, రాత్రే తెలిసింది సార్. మా అత్తమ్మ.
మీరేమవుతారమ్మా అమ్మాయి?
నా నానమ్మనైతే పిల్లకు.
ఏం జరిగింది?
ఏం జరిగింది, పిల్లలు బడికి పోయి వచ్చారు సారు. మేము ఇక నేను సాటగానే గటంకలో కూర్చుంటాను కూర్చున్నాం. గటంకలో కూర్చుంటాం కూర్చునే వరకు ఈ పిల్లలు ఇంట్లోకి వచ్చి బాసనలు తోముతారు. ఆ పిల్ల పదిహేను ఉంటుంది, బాసనలు తోముతా అంటే తోమిపోబిడ్డ అని ఈ పిల్లలు వెంబడి పెట్టుకొని ఆడ కూర్చున్నాం. వాడు వచ్చిండట, ఈ పిల్లలకు నోరు మూపించి గట ఎత్తుకుపోయిండట, డోర్ పెట్టుకొని పిల్లని ఖరాబ్ చేసిండు. ఇక మాకు పిల్ల మంచిగా ఉన్నది అన్నట్టు మాకు తెలుసు, మాకేం ఎరక. ఇక వచ్చినాక గిట్ల సంగతి అని అంటే ఈ బుడ్డ పిల్ల చెప్పింది, ఈ పిల్ల చెప్తే ఈ పిల్ల మాట పట్టుకొని దవాఖాన తీసుకొని పోయింది. అంతే, ఎవరిని ఏమనలేదు, ఏం చేయలేదు. దవాఖాన తీసుకుపోయాక బెడ్ ఆగుతలేదు పిల్లకు. బెడ్ ఆగక పిల్ల సీరియస్ ఉన్నది. మేము అటే ఉన్నాం. అది ముచ్చట జరిగింది.
ఏ హాస్పిటల్ ఉన్నారమ్మా వాళ్ళు?
గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. అంతే సార్.
చూడొచ్చు, ప్రధానంగా వాళ్ళంతా కూడా కేసు నమోదు చేయగానే పోలీసులు మాత్రం అక్కడికి సంఘటన స్థలానికి చేరుకున్నారు. అతని నిందితులు కూడా అరెస్ట్ చేసినట్లు పోలీసు వర్గాల ద్వారా మాకైతే సమాచారం అయితే అందుతుంది. దాని ద్వారా కూడా వాళ్ళు న్యాయం చేసే పరిస్థితి ఉంది. ఇప్పటివరకు కేసు చేసుకుని నమోదు చేసుకున్న తర్వాత వాళ్ళు చేయాల్సిన అన్ని కూడా చేస్తున్నారు. ప్రాథమికంగా కూడా విచారణ చేపట్టారు. గ్రామంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఉద్రిక్తత, అదేవిధంగా ఘర్షణ తలెత్తకుండా మాత్రం పోలీసు భారీగా చేరుకొని మాత్రం గురువన్నపేటలో భద్రతా చర్యలు మాత్రం కట్టుదిట్టం చేసినట్లు మనకు కొంత సమాచారం అవుతుంది. ఇక్కడ చూసినా కానీ గతంలో మాత్రం కొన్ని సందర్భాలు ఇక్కడ ఇంటి ముందు ఉన్న విషయాలు కానీ నిన్నటి వరకు కూడా వాళ్ళు కలిసిమెలిసి ఉన్నారు. ఆ తర్వాత ఎవరైతే నిందితున్నాడో అలా అగత్యానికి పాల్పడిన తర్వాత కొంత కోపద్రిక్తానికి దారితీసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాంతోపాటు ఆ గ్రామంలో కూడా మిగతా అన్ని చోట్ల కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా లేకుంటే ఏ విషయమైనా మేము ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాము, ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేస్తామని చెప్పి పోలీసు వర్గాలు చెప్తున్న విషయం మనకు తెలుస్తుంది. అఖిల,
ఓకే దుర్గారెడ్డి, అయితే ప్రస్తుతం ఆ బాలిక పరిస్థితి ఏ విధంగా ఉంది, వైద్యులు ఏమంటున్నారు? అలాగే నిందితుడు అత్యంత కీలకంగా అంటే ఏడవ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై ఒళ్ళు వార్పు మర్చిపోయి కూడా ఈ ఘటనకు పాల్పడ్డ నిందితుడు అయితే ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారా? అలాగే అతను ముందు ఇంతకు ముందు ఇటువంటి కేసులు ఏమైనా నమోదైనట్టున్నాయా? అతను ఎలాంటి వాడు?
అంటే ఇప్పటి వరకు అయితే గతంలో ఇలాంటి కేసు నమోదు కాలేదు కనుక ఖచ్చితంగా సాయంత్రం ఎప్పుడైతే బాధితులు వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు ఫిర్యాదు ఇచ్చారో అప్పుడు మాత్రమే నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ కస్టడీలో పోలీసు వాళ్ళ కస్టడీలో మాత్రం బాధితుడు నిందితుడు ఉన్నట్టుగా మాత్రం చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు సిద్దిపేట వైద్య పరీక్షల నిమిత్తం మాత్రం అమ్మాయిని తరలించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వైద్య మరి చర్యలతో పాటు ఇలాంటి ఆ విషయాలు కొంత వ్యవహారం చేయాల్సిన అవసరం ఉంటుంది కనుక ఖచ్చితంగా ఇరు వర్గాల మధ్య కావచ్చు లేకుంటే గ్రామంలో కావచ్చు అశాంతి నెలకొనే అవకాశం ఉంది కనుక వాటిని పునరావృతం కాకుండా మాత్రం కట్టుదిట్టం చేసే పరిస్థితులు పోలీసు వర్గాలు చెప్తున్నాయి. ఖచ్చితంగా బాధితురాల పక్షాన వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరిగే అవసరం అవసరం ఉంది, దాని మీద ముందుకెళ్తాం, నిజంగా వాటిని అన్నింటినీ కూడా పరిగణన తీసుకుంటామని చెప్పి పోలీసు వర్గాల ద్వారా తెలుస్తుంది. అదే వైద్య పరీక్షల నిమిత్తం మాత్రం సిద్దిపేటకు ఆ ఎప్పుడైతే ఉన్నారో అమ్మాయి తండ్రి అదే బంధువులు మాత్రం అక్కడ తీసుకెళ్లారని మాకు కొంత సమాచారం వస్తుంది. అక్కడ సిద్దిపేటలో హాస్పిటల్ మాత్రం ప్రభుత్వ ఆసుపత్రి మాత్రం ఆమెకు వైద్యురాలు పరిచయం నిర్వహిస్తున్నట్టుగా కొంత సమాచారం. దాంతో పాటు గ్రామంలో మాత్రం ఉదయం పూట కొంత ఘర్షణ జరిగిన మాట వాస్తవం. ఉదయం పూట కొంత ఘర్షణ జరిగిన మాట వాస్తవమే, కానీ ఆ తర్వాత కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భద్రతా వలయంలో ఉన్నట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది. దాంతో పాటు ఎక్కడైతే ఇంటి ముందే ఉంది, వాళ్ళకి వీళ్ళకి కొద్ది దూరం మధ్యలో రోడ్డు ఒకటే ఉంటుంది కనుక ఆ విషయంలో మాత్రము ఎలాంటి ఇక్కడ ఇటు వాడు కావచ్చు అటు కావచ్చు ఎలాంటి ఆ సమస్య ఉత్పన్నం కాకుండా మాత్రం వాళ్ళు చూసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అఖిల,
అయితే ప్రస్తుతం గురువన్నపేటలో మరి అతని ఇంటికి నిప్పు పెట్టడంతో కూడా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే తలెత్తడం మనం చూస్తున్నాము. అయితే నిప్పు పెట్టే సమయంలో ఇంట్లో ఎవరూ లేరా? అండ్ అలాగే ఆయన కుటుంబానికి సంబంధించి, నిందితుడి కుటుంబానికి సంబంధించి ఎవరన్నా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు?
అయితే ఇప్పటివరకు అయితే నిందితులకు సంబంధించి ఇంటికి మాత్రము మనం దగ్గరలో ఉన్నాం కనుక అక్కడ ఎవరు లేరు. పోలీసులు మాత్రం భద్రతా వలయంలో మాత్రం అటు కానీ ఇటు కానీ ఇక్కడ ఎలాంటి సమస్య ఉత్పన్నం కాకుండా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే కూడా వాళ్ళందరికీ సంబంధించిన ఎవరు కూడా ఇక్కడ లేరు కనుక కస్టడీలో తీసుకున్నారు. అంటే నిందితుని కస్టడీలో తీసుకున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా కస్టడీలో తీసుకుని విచారణ మాత్రం వేగవంతం చేశారు. ఆ సిద్దిపేట సిపి అనురాధ నేతృత్వంలో మాత్రం భద్రత మాత్రం ఖచ్చితంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. గ్రామంలో ఎలాంటి సంఘటనలు ఇప్పటివరకు ఎప్పుడైతే జరగలేదు. ఒకవేళ జరిగినా కానీ ఆ బాధితుల మీద ఏమైనా కేసులు ఉన్నాయా, గతంలో ఏమైనా ఎవరైనా కేసు పెట్టారా, లేకుంటే ఏమైనా కేసు నమోదైన తర్వాత కూడా విచారణ ఎదుర్కొన్నారా, ఆ వివరాలు కూడా వాళ్ళు పోలీసుల మార్గాల్లో మాత్రం తెలిసే అవకాశాలు ఉన్నాయి. కొద్దిసేపు మరికొద్దిసేపట్లో ఏసీపీ మల్లారెడ్డి ఇక్కడికి వచ్చి వీటంతా పరిశీలించిన తర్వాత వాళ్ళకు ఏం న్యాయం అడుగుతున్నారు, తల్లిదండ్రులు ఏ విధంగా జరిగిన విషయాన్ని కూడా పూర్తిగా వాళ్ళు విచారణ చేస్తారు. ఇప్పటికైతే కేసు నమోదు చేసుకున్న పోలీసు వర్గాలు మాత్రం కొందరికి సంబంధించిన చర్యలకు సంబంధించిన ఆ సిఐ డిఎస్పీ విష్ణువారికి సంబంధించిన డిఎస్పీ వాళ్ళంతా కూడా ఉదయం నుంచే గ్రామంకి రావడం జరిగింది. దాంతో పాటు భారీగా మిలిటరీ బలగాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి కూడా గ్రామంలో ప్రతి చోట కూడా ఎక్కడ కూడా యువకులే కావచ్చు ప్రజలే కావచ్చు గుమిగూడి మాట్లాడి చర్చించవద్దు, ఖచ్చితంగా బాధితురాల పక్షాన పోలీస్ శాఖ ఉంటుంది కనుక న్యాయం చేసే అవకాశాలు కనుక మీరు ఆ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి కూడా గ్రామస్తులకు సూచనలు చేసిన విషయం కూడా మనకు కనిపిస్తుంది. అఖిల,
అయితే దుర్గారెడ్డి, మరి నిందితుడిపై ప్రస్తుతం పోలీసులు అయితే ఎలాంటి కేసులు నమోదు చేసే అవకాశం ఉందంటారు? అలాగే ఘటనకు సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే ఇంక ఇప్పటివరకు అయితే బాధితురాలు ఏ విధంగా నా ఫిర్యాదు ఇచ్చారు, దాన్ని అనుసరించిన తర్వాత ఏమేమి జరిగిందని చెప్పి వాళ్ళంతా కూర్చున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదును అనుసరించి కేసు నమోదు చేసి చట్ట ప్రకారంగా తీసుకోవాల్సిన ఎలాంటి చర్యలు అన్ని కూడా వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాము, న్యాయం చేస్తాం బాధితురాలని చెప్పి పోలీసు వర్గాల ద్వారా తెలుస్తుంది. నిజంగానే పోలీసులు కూడా ఏమంటున్నారంటే కొంతవరకు సమన్వయం పాటించాలి, ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కనుక ముందుకెళ్లే విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది కనుక ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న విధంగా న్యాయం చేస్తాము, నిజంగా నిందితుడిని అదుపులోకి తీసుకోవడం జరిగింది, మా ఫార్మాలిటీ ప్రకారంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పి పోలీసు వర్గాలు చెప్తున్న విషయం అయితే మనకు తెలుసు. దాంతోపాటు బాధితురాలు ఎక్కడైతే ఇల్లు ఉందో పద్మావతి ఇంటి ముందు మనం ఉన్నాం కనుక వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తామని చెప్తున్నారు. నిన్న సాయంత్రం జరిగింది, వాళ్ళంతా కూడా బాయక్కడ వ్యవసాయ పనులకు వెళ్ళి వచ్చింది వచ్చిన తర్వాత కూతురు ఆ విషయం చెప్పడం జరిగింది. దాంతోపాటు అప్పుడు వాళ్ళు ఫిర్యాదు చేయగానే ఆ సమయానికి ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే పోలీసు వర్గాలు ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఉదయం వాళ్ళందరూ కూడా ఆ ఎక్కడైతే నిందితుడు ఉన్నాడో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసిన తర్వాత మాకు చూపించాలని చెప్పి ప్రధానంగా మా డిమాండ్ అంటే వ్యక్తం చేసిన విషయాలు అయితే వాళ్ళు పోలీసు వర్గాలు రికార్డు నమోదు చేసుకుని అదేవిధంగా కేసు ఫిర్యాదును పురస్కరించుకొని మాత్రం ముందుకెళ్తున్నారని చెప్పవచ్చు. అట్లా దాంతోపాటు గురువన్నపేటలో ఉదయం మాత్రం కొంత ఆ ఘర్షణలు వాతావరణం చోటు చేసుకుని కనుక పోలీసు వర్గాలు భారీగా చేరుకోవడం, ఎలాంటి ఘర్షణ లేకుండా ఆ ఎలాంటి ఘర్షణ తావివ్వకుండా కూడా శాంతి భద్రతతో మనం పరిరక్షించే విషయం అయితే మనకు కనిపిస్తుంది.
అఖిల
అయితే ప్రస్తుతం మనం దుర్గారెడ్డి ప్రస్తుతం మన స్క్రీన్లో చూస్తున్నట్టయితే కూడా అక్కడ గ్రామస్తులు వారి కుటుంబ సభ్యులు కూడా బాధిత నిందితుడు ఇంటిపై అయితే అక్కడ నిప్పు పెట్టడం, అలాగే అక్కడ ఉన్న కార్లు జేసీబీ కూడా కర్రలతో దాడి చేస్తున్న వైనమైతే మనం చూస్తున్నాం. మరి ఈ గొడవ ఈ ఉద్రిక్త పరిస్థితులు అదుపు తెచ్చేందుకు పోలీసులు కూడా యత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అయినా కూడా గ్రామస్తులు అక్కడ ఆగని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, పోలీసులు ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేస్తారు?
అఖిల సాయంత్రం నిన్న సాయంత్రం ఎప్పుడైతే బాధితురాలు పద్మ వాళ్ళ కూతురు జరిగిన విషయాన్ని తెలుసుకొని ఫిర్యాదు ఎప్పుడైతే ఇచ్చారో పోలీసు వర్గాలకు ఆరు అప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రం గ్రామంలో అన్ని కూడళ్ళు, అన్ని ప్రధాన చౌరస్తాలకు కూడా పోలీసు భారీ మిలిటరీ బలగాలతో చేరుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఏదైతుందో ఫిర్యాదులు పురస్కరించుకుని దాని తర్వాత వాళ్ళు ముందుకెళ్తున్నారని చెప్పవచ్చు. ఇప్పటివరకు అయితే నిందితులు పోలీసు కస్టడీలో తీసుకున్నట్లు మనకు కొంత సమాచారం అయితే వస్తుంది. వాళ్ళు కూడా చెప్తున్నారు అదే విషయాన్ని కూడా ఖచ్చితంగా బాధితురాలు పక్షాన మేము న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళంతా పోలీసు వర్గాలు చెప్తున్న విషయం. గ్రామంలో మాత్రం కొంత యువత కావచ్చు, కొంత మాత్రం గ్రామస్తులు ఒకేసారి కోపదృష్టిలై నిజంగా ఇంత మైనర్ అమ్మాయి మీద అగత్యానికి పాల్పడితే ఏ విధంగా ఉంటుందని చెప్పి వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి నిప్పుపెట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పోలీసులు చేరుకోవడం జరిగింది. దాంతోపాటు ఆ గుర్రన్నపేట అంటే చేర్యాలకు సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గుర్రన్న కొమరవెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గుర్రన్నపేటను కూడా వాళ్ళంతా కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘర్షణలు తరలేకుండా మాత్రం కాపాడే ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు. నిజంగా వాళ్ళందరికీ కూడా ఏమైనా ఎవరి మీద మీకు అనుమానం ఉన్నా లేకుంటే ఇంకేమైనా జరిగినా కానీ ఫిర్యాదు ఇచ్చారు కాబట్టి ఫిర్యాదును అనుసరించి ఆ కేసు నమోదు చేస్తాం, వాళ్ళందరికీ కూడా అరెస్ట్ అదుపులోకి తీసుకున్నాము, ఆ ఖచ్చితంగా ముందుకెళ్తామని చెప్తున్నారు. నిందితులు మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు మనకు కొంత సమాచారం రావడం జరిగింది. దాంతోపాటు అమ్మాయి మాత్రం అక్కడ సిద్దిపేటలో ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల పరీక్ష నిమిత్తం తరలించారు. అక్కడ నుంచి తర్వాత అక్కడ కూడా ఆ ఎఫ్ఐఆర్ నమోదు తీసుకున్నాక వైద్యులు ఇచ్చే రిపోర్ట్ను అనుసరించి కేసు నమోదు చేసి ముందుకెళ్లే ఆలోచన మాత్రం పోలీసు వర్గాలున్నాయి. అక్కడ విధంగా గ్రామానికి సంబంధించిన గ్రామస్తులు కూడా సర్పంచ్ అదేవిధంగా మిగతా వారంతా కూడా ఎలాంటి ఘర్షణల వాతావరణం చోటు చేసుకోకుండా ఆ గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు దారి లేకుండా కూడా పోలీసు వర్గాలు కూడా శాంతియుతంగా ఉండాలని చెప్పి కొంత సూచనలు ఇచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అఖిల,
అయితే దుర్గారెడ్డి, మరి ప్రస్తుతం బాలికకి సంబంధించి వైద్య పరీక్షలు అయితే ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం ఉంది? అండ్ అలాగే అనంతరం కూడా పోలీసులు అక్కడికి వెళ్ళి స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం ఉంది కాబట్టి మరి విచారణ కూడా ఎప్పుడు మొదలుపెట్టే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పటివరకు అయితే ఎప్పుడైతే బాధితురాలు ఇచ్చే పద్మ అదేవిధంగా అమ్మాయి తల్లిదండ్రులు ఫిర్యాదు ఇచ్చారో అప్పటికి మాత్రమే కేసు నమోదు చేస్తున్నారు ప్రాథమికంగా. అదేవిధంగా దర్యాప్తు మాత్రం చేపట్టడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మరి వారికి సంబంధించిన పద్మ తల్లి వారి వాళ్ళ అమ్మ ముందరకు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు నిజంగా మీరు అప్పుడు హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్లారు, అసలు ఏంటమ్మా?
రాత్రి రాత్రి తీసుకుపోయాను సార్. పది గంటల పదకొండు గంటలకు తీసుకుపోయాను.
పదకొండు గంటలకు తీసుకెళ్లారు. ఎప్పుడు రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది, ఏం చెప్తున్నారు డాక్టర్?
డాక్టర్ ఇంకా చెప్పలేదట, ఇంకో రిపోర్ట్ రాలేదట సార్, వచ్చినాక చెప్తాడట.
ఓకే అఖిల, ఇంకా నిజంగా మనం చూడొచ్చు, ఒకవేళ సాయంత్రం వరకు రిపోర్ట్ నివేదిక వచ్చిన తర్వాత కూడా ఆ దిశగా మాత్రం దాంట్లో ఏమేమి ఉందో డాక్టర్స్ ఏమాత్రం ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు దాన్ని అనుసరించి మాత్రం పోలీసులు కేసు నమోదు చేసి ఆ విధంగా ముందుకెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళ బంధువులంతా కూడా ఇద్దరు ముగ్గురు దూర బంధువులు కూడా ఇంటికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా మైనర్ అమ్మాయి కనుక ఆ విషయంలో కొంత ఆలోచన చేసి ఆ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ విషయంగా ముందుకెళ్తున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా పోలీసులు మాత్రం గురువన్నపేటలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఘర్షణలు జరగకుండా మాత్రం భారీగా డిఎస్పీ, సిఐలు, అదేవిధంగా ఆ సిద్దిపేటకు సంబంధించిన ఏసీ అందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. మిలిటరీ బలగాలను కూడా దించడం జరిగింది. ఉదయం మాత్రం ఏవైతే నిందితుడు ఉన్నాడో వారి ఇంటికి కొంత నిప్పుపెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళకి సంబంధించిన కారు, జేసీబీ, ఇతర వాహనాలను కూడా కొంత ధ్వంసం చేసే పరిస్థితి అక్కడ దారితీసిందని చెప్పవచ్చు. నిజంగా అండ్ సాయంత్రం మాత్రమే అంటే జరిగిన తర్వాత వీళ్ళు ఇచ్చినాక రాత్రి మాత్రమే నిందితుని పోలీసు వర్గాలు పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు కొంత సమాచారం అయితే మనకు అక్కడి నుంచి రావడం జరుగుతుంది. డాక్టర్లు ఇచ్చిన రిపోర్టు నివేదిక అనంతరం మాత్రము ఏ విధంగా ముందుకెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గురువన్నపేటలో మాత్రం ఇప్పుడు మాత్రం పొద్దు ఉదయం ఉన్న ఘర్షణ వాతావరణం లేదు. అఖిల.
రైట్ దుర్గా.